చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గంలోని అగరమంగళం గ్రామంలో వెలసి ఉన్న శ్రీ గుర్రప్ప స్వామి అంకాల పరమేశ్వరి దేవస్థానంలోని అమ్మవారిని దర్శించుకోవడానికి మూడు రాష్ట్రాల నుంచి వేల సంఖ్యలో భక్తులు అంగరమంగళంకి చేరుకోవడం జరుగుతోంది. ఇక్కడ విశిష్టత నెలలో ప్రతి అమావాస్య రోజు పక్క రాష్ట్రాలు అయిన కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ నుంచి వేల సంఖ్యలో ఆలయానికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుని 3 రోజులు నిద్ర చేయడం జరుగుతుంది. ఆ గ్రామంలోని ప్రజలు కొంతమంది ఆలయ నిర్మాణానికి స్వతహా భూములను ఇవ్వడం జరిగింది. మరికొంతమంది డబ్బులు తీసుకుని అగ్రిమెంట్ చేసుకుని ఆలయ నిర్మాణానికి భూములు ఇవ్వడం జరిగింది. అంకాల పరమేశ్వరి ఆలయంలో ఎటువంటి కులమత భేదాలు లేకున్నా ఆలయ ధర్మకర్త దీపక్ కుమార్ అంగరమంగళం గ్రామ ప్రజలు అయిన ఎస్సీ మాలలను దేవాలయంలోకి పనిచేయటానికి, పూజలు హోమాలు చేయటానికి, నైవేద్యాలు పెట్టడానికి, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడానికి దళితులు అయిన మాలోళ్లని పెట్టుకుని ఆలయ నిర్వహణ చేస్తున్నాడని, ఆలయంలో మాలోళ్లు పనిచేయడానికి వీలు లేదని అంగరమంగళంలోని అగ్రవర్ణాలు కొంతమంది రాజకీయ నాయకులతో కలిసి ఆలయానికి వెళ్లే రోడ్డును త్రవ్వి భక్తులకు వెళ్లనివ్వకుండా భక్తులపై దాడులకు దిగుతున్నారు. సుమారు 70 దళిత కుటుంబాలు ఆలయంలో పనిచేసుకుంటూ జీవనం గడుపుతున్నారు. మాలలు పూజలు చేస్తే దేవాలయానికి వచ్చే భక్తులను రానివ్వమంటూ ఆలయ ధర్మకర్తను బెదిరించడం, రాళ్లు చెప్పులతో దాడులు చేయడం జరుగుతోందని ఆలయంలో పనిచేసే ఆలయ సిబ్బంది తహసీల్దార్ మరియు చిత్తూరు జిల్లా కలెక్టర్ వారికి సమస్యలను విన్నవించుకున్నా ఎటువంటి స్పందన లేదని, ఎంతో దూరం నుంచి వచ్చే భక్తులకు ఆలయంలోనికి వెళ్లనివ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారని, భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమాలను కావలసిన వస్తువులు రానివ్వకుండా ఆలయ నిర్మాణానికి రావాల్సిన ట్రాన్స్పోర్ట్ ని అడ్డుకోవడం, అక్కడ పనిచేస్తున్న మాలలను కులం పేరుతో దూషించడం జరుగుతోంది. అంకాల పరమేశ్వరి భక్తుల మనోభావాలకు భగ్నం కలిగిస్తున్న వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆలయ సిబ్బంది, భక్తులు ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు.
మీరు పెద్దలు, మీరు పెద్దలు, మీరు ఉండండి.
5 నెలలు కదా.
మెయిన్
ప్రతి అమావాస్యకు వస్తున్నారా? ఏమి దారి నేరుగా ఉండిందా మీకు?
వీళ్ళు అక్క అక్క మీరు అట్రండి.
అంత దారి బాగుండిందా అప్పుడు?
ప్రెస్ వాళ్ళ నీ వాత తమిళ్ పేசுறீங்களா?
ఈ రోజు ఎంత అవసరపడినారు? బిడ్డలు ఎత్తుకొచ్చున్నారు, ఎట్ట ఆ కాలంలో అవసరపడినారా? ఏం అవసరపడినారు? దోవ లేకుండా కిరణమ్మా
நீங்க கூட வாங்க, நீங்க கூட, நீங்க கூட வாங்க மேடம், நீங்க கூட வாங்க.
దేవుడికి మనం దేవుడికి దానికి మనం మంచిగా చెప్పండి.
கொஞ்சம் அங்கிட்ட நீங்க வந்தீங்களா கோயிலுக்கு?
మీరు అవసరపడినారా లేదా? ఏం అవసరపడినారు?
அங்க நடக்க முடியாது வந்தீங்களா? கீழே இறங்கி காவால. ஆமா, நீங்க இந்த முறை வந்தா கூட பரவாயில்ல, வந்து சொல்லுங்க, பரவாயில்ல.
ఇన్ని రోజులు మీరు గుడికి వస్తారు, ప్రశాంతంగా పోతున్నారు. ఇక్కడ వాతావరణం ఎట్లుందమ్మా? మీకు భోజనాలు పెడుతున్నారా? అన్నదానం పెడుతున్నారు.
ஆனா
ఇప్పుడు ఎందుకు వచ్చారు? అది ఇప్పుడు ఎంత లేట్ అయింది? ఎంత టైం అమ్మా? ఇప్పుడు ఎంత లేట్ అయిందమ్మా చెప్పు. సరే, నెక్స్ట్ టైం అదిగా ప్రిపేర్ చేస్తాము.
அதுமில்லாத அந்த வழி இது பண்ணிட்டாங்க, பிளாக் பண்ணிட்டாங்க.
టాయిలెట్లు అంతా ఏమైనా ఇబ్బంది మీకు?
அதனால
పడుకునేదానికి అంతా వసతిగా ఉందా? ప్రతి ఒక్కటి ఉందా?
ఇక్కడ சரிங்க, நீங்க வாங்க, దగ్గర తీయండి.
ఇప్పుడు వచ్చేదానికి ఇబ్బంది పడుతున్నారు, దారికి వచ్చేదానికి ఇబ్బంది పడుతున్నారు. పిల్లకాయలు అంతా ఎత్తుకురావడానికి, దేవుని పూజ ఇబ్బంది పడుతున్నారు.
వాళ్ళే చెప్పండి, మీరు మాట్లాడారు.
మీరు ఏ ఊరమ్మా మీది?
మాది బండపల్లి.
బండపల్లి. ఇప్పుడు 5 సార్లు వచ్చినారు, 5 నెలలుగా వస్తున్నారు.
ఇప్పుడు పిల్లల్ని ఎట్లా దిగినారా తీసుకుని?
బురదలో దారిలో.
ఆ బురదలో నడుచుకుని వచ్చినాము. మీకు పర్వాలేదా? నడుచుకుని వచ్చిందని కష్టంగా ఉందా?
కష్టంగా ఉంది.
చెప్పండి.
భలే కష్టం.
అవును అవును, కరెక్ట్.
మేము వచ్చి ఈ నెలకు మాకు పెద్ద బాధ.
బాధ.
అది ఏమి అని అడగతామని మీరే ఇప్పుడు మమ్మల్ని అడిగేదాన్ని కూడా మిమ్మల్ని నేను అడగతాను.
అవును, అదేమో సార్
మీ బాధలంతా కనుక్కున్నామా? ఈసారి కనుక్కునేసి దీన్ని కలెక్టర్ వరకు తీసుకెళ్తాం. మేము కలెక్టర్ వరకు తీసుకెళ్తాం, కలెక్టర్ వరకు తీసుకెళ్తాం.
అదే సార్ ఏమున్నా సార్
అంతే,
భక్తులు బాధపడుతున్నారు, వచ్చేదానికి బాధపడుతున్నారు. దీనికోసం మేము మీ ఒపీనియన్ అడిగాం, మీరు కరెక్ట్గా చెప్పారు.
అంతే.
అదే చెప్పేసినానే. ఇప్పుడు వస్తా పోతా ఉన్నాం మేము, పల్లి పెట్టి
అవును అవును, ఒప్పల్లి పట్టు,
మేము వచ్చి పోతా ఉంటాము.
తమిళనాడు.
తమిళనాడే, ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక అందరూ వస్తూ ఉంటారు.
అవునవును,
దీంట్లో నేను తమిళనాడు వాడు.
ఓకే ఓకే,
ఇది రెగ్యులర్గా వచ్చేదానిలో ఈ నెల పెద్ద బాధ అయిపోయింది.
బాధ అయిపోయింది.
ఇది కారణం ఏమి, అది తీర్మానం ఏమి, ఆ విషయం ఎట్లా చేయబోతారు?
ఓకే ఓకే, విచారిస్తాం. నెక్స్ట్ అమావాస్య అంతా దీన్ని రెడీ చేస్తాం.
అదే నేను కూడా వచ్చేటప్పుడు చెప్పుకుంటా వచ్చిన మా వాళ్ళు
అమ్మ చూసుకుంటారు.
நீ அங்க இறங்கும்போது நான் பார்த்தேன், இங்கிருந்து பார்த்தேன்.
లేడీస్ ఆయన అరస్తా ఉన్నాడు, మాకు ఇవ్వాల్సింది ఇస్తే మేమేం చేస్తా ఉన్నాం.
நீ அங்க இறங்கும்போது ரொம்ப వచ్చిన நான் பார்த்தேன். நீ தமிழ் பாஷை தெரிஞ்சா?
వాళ్ళ బాధ వాళ్ళు చెప్తా ఉన్నారు.
అవును,
అది కూడా మేము ఇప్పుడు దీంట్లో మీరు ఏముంది
ఇది మన ప్రెస్. మీరు బాధలు వినేసి అడుగుతాం.
డ్రెస్ డ్రెస్ సరే.
మీలో ఒపీనియన్ కూడా తీసుకోవాలి కదా, మీలో ఏముంది మనసులో భక్తుల దగ్గర తీసుకోవాలి కదా.
అవును అవును అవును, మీరు నువ్వు అడిగేది నాకు అర్థం అయిందని కూడా తేటగా చెప్పేసిన, ఆ కలెక్టర్కు అర్థం అయిపోతుంది.
ఓకే ఓకే
అయితే వాళ్ళ బాధ కూడా ఆయన లెక్క వేసుకోవాలా.
ఓకే,
తల్లి అనేటప్పుడు ఈ బిడ్డకు పాలు ఇవ్వాలా, ఆ బిడ్డకు తన్నే బిడ్డకు పాలు ఇవ్వాలా.
ఎక్సలెంట్.
సూపర్.
ఒకే బిడ్డకు పాలు ఇచ్చేదని కాదు అయమ్మ.
మీరు చెప్పారా కరెక్ట్. అది ఒకే బిడ్డ కాదు, ఇద్దరు బిడ్డలు చూసి ఇవాళ మాట్లాడలేదు.
లాభం నష్టం కష్టం రాత్రి పగులు అన్నీ కలిసి ఉంది. దీంట్లో వాళ్ళు బాధ వచ్చేటప్పుడు అక్కడ అరస్తా ఉన్నారు, అది సరిపోయింది. ఇంకా వచ్చే నెలలో తీర్మానం చేసే వాళ్ళ మీరు వస్తారు.
అంతే, సరే.
ఇంకా వస్తున్నాను ఈ తావుకి. ఇక్కడ 9 ఏళ్ళు ఇంకా వస్తున్నా. ఏ రోజు రిమార్కులే. ఈ రోజు నేను కాలువ దాటుకొని వస్తుంటే కొరకులు చేతులు పెట్టుకొని లంజా లంజా కొట్టుకు పోతారు. ఈ దోమన చెప్పులతో కొట్టం, చేతులతో కొట్టం, కొరకులు చేతులు పెట్టుకొని కూర్చొని ఉన్నారు. ఆ కాలువ దాటుకొని వచ్చేవాడికి నా వల్ల కాల.
హ్యాండిక్యాప్లు, చిన్నపిల్లకాయలు ఎత్తుకొని ఉండే వాళ్ళు ఎట్టొస్తారు?
ఈ భక్తులు ఇంతమంది వీడికి తెగబడి వచ్చినప్పుడు ఏమి వెనకాల ముందా లేదా వాళ్ళకి తెలవాల.
అసలు నేనైతే 5 ఏళ్ళుగా వస్తున్నాను. తిరుపతి మాదంతా కూడా, ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా తిరుపతి వాళ్ళమే.
నేను వచ్చినప్పుడు ఎట్లుంది కడుపు, నేను వచ్చినప్పుడు ఈ గుడి ఎట్లుంది, ఇప్పుడు ఎట్ట మారింది, ఈ అగరమంగళంకి ఎంత పేరు వస్తా ఉండదు, అది ఇక్కడ అర్థం చేసుకుంటున్నారా? ఎడో పడిండే పల్లి ఇక్కడ ఆలండ మొత్తము ఇక్కడ ఫలాని అగరమంగళంలో అంకాల పరమేశ్వరి జీడి నెల్లూరులో ఉండదంటే ఈ ప్రజలు ఇక్కడ ఉండే వాళ్ళంతా ఎందుకు వస్తున్నారు?
మేము కూడా 7 ఏళ్ళకి వస్తాను తల్లిని నమ్ముకొని అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
ఏ రోజు ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి ఆ తల్లి మనుషులకి బాగు చేస్తుంది కాబట్టి, ప్రజలు కాపాడుతుంది కాబట్టి ఇంతమంది జనాభులు ఇక్కడికి వస్తున్నారు.
ఆ తల్లి నేడు ఉండి చేసుకొని రావాలి, దావకు రప్పించాల, దావ ఏర్పించాల తల్లి.
ఈ జనాభుల్ని ఇప్పుడు పరకా చాట్లు ఎత్తుకొని చూపిస్తున్నారంటే వాళ్ళకంత.
నమస్కారము. ఇక్కడ వచ్చిన యాత్రికులు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్. ఇక్కడ 32 ఇయర్స్ గా అమ్మవారు వెలుస్తున్నారు. ఇప్పుడు 18 ఇయర్స్ గా టెంపుల్ డెవలప్మెంట్ చేసుకొని చాలా చక్కగా ఉందండి. మాకు రూట్ సౌకర్యం బాగలేదు, దారి కొట్టేశారు. చిన్నపిల్లలు ఏజ్ బారు సీనియర్ సిటిజన్స్ పడిపోతున్నారు. ఎవరో ఒక ఆమె మమ్మల్ని అడ్డగించింది, ఒక నైట్ వేసుకొని పొరకటి చేతిలో పెట్టుకొని ఆమె చాలా వల్కర్గా మాట్లాడడం జరిగింది సార్. పోవడానికి లేదని మేము కూడా తిరగబడి మాట్లాడేసి, ఏందమ్మా అలాగ మాట్లాడతావు, టెంపుల్ దారి ఎక్కుతుంది, మమ్మల్ని పోనీ అని చెప్పి మేము వచ్చేసాం సార్. దయ ఉంచి ప్రభుత్వాన్ని కోరుతున్నారు సార్, భక్తులకి దయ ఉంచి దారి కల్పించాలని కోరుతున్నాం సార్. ఇదే మాకు ఇంకేమి కోరట్లేదు సార్. అమ్మవారికి దారి దయచేసి మాకు దారి వదలాలి, ఖచ్చితంగా వదలాలి సార్ దారి.
మా మీ గుడి వాతావరణం అంతా బాగా నచ్చిందా?
చాలా బాగుంది సార్, చాలా బాగుంది. నమస్తే సార్, నమస్తే.
గౌరవనీయులైన కలెక్టర్ గారికి విన్నపము. నేను గత 7-8 సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను సార్. ఈ గుడి చాలా డెవలప్మెంట్ గా బాగా భలే ఉంది సార్. ఇక్కడికి భక్తులకి సౌకర్యార్థము భోజన సౌకర్యము, నీళ్ల సౌకర్యము, పడుకోవడానికి అన్నిటికీ చాలా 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 ఇక్కడ ఉండే సిబ్బంది కానీ ప్రతి ఒక్కరూ పేరు పేరునికి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. మేము అందరికీ సౌకర్యాలు మెరుగుగా చేస్తున్నారు. కానీ ఈ రోజు జరిగిన ఈ అనర్థం మాత్రము ఎక్కడ ఏ గుడి దగ్గర గాని జరగడం మేము ఎప్పుడూ ఫ్యూచర్ లో చూసింది లేదు, వినింది లేదు. ఇక్కడ కొంతమంది రైతులు వచ్చి మేము వస్తా ఉంటే మమ్మల్ని అడ్డగించి మమ్మల్ని కొట్టడానికి కూడా వెనుకాడకుండా ముందుకొచ్చి మమ్మల్ని కొట్టడానికి కూడా జరిగింది సార్. మేము కూడా వాళ్ళ మీద తిరగబడినాము. ఏంది ఇక్కడ ఎందుకు ఇలాగా చేస్తున్నారు, ఏమి జరిగింది ఇక్కడ అనేది మాకు అర్థం కాలేదు. తీరా మేము టెంపుల్ యాజమాన్యాన్ని అడిగిన తర్వాత, టెంపుల్ సార్ పెద్ద సార్ని అడిగిన తర్వాత, సార్ గారు ఇలాగా జరిగిందమ్మా, మేము హోమం కూడా ఈ రోజు చూడలేకపోయినాం సార్. ఇక్కడ మాకు అన్ని అసంతృప్తిగానే జరిగినాయి. మేము ఏ ఒక్క విషయము ప్రతిసారి చాలా సంతృప్తిగా వెళ్తూ వచ్చాము. కానీ ఈసారి మాత్రము మాకు ఏది సౌకర్యంగా జరగలేదు. దయ ఉంచి కలెక్టర్ గారు ఈ భక్తుల కోరిక మేరకు ఈ టెంపుల్ కి గుడి ఏర్పించి, దారి ఏర్పించి మాకు అన్ని సౌకర్యాలు కల్పించవలసిందిగా మరీ మరీ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం సార్. ఇది మా ఇంటికి మేము దారి అడగటం లేదు సార్. 10 మంది, వందలాది మంది, వేల మంది భక్తుల కోసము మేము ఈ కోరికను కోరుతున్నాం సార్. దయ ఉంచి మాకు ఇది చేయవలసిందిగా కలెక్టర్ గారిని, ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. ఇదే మా విన్నపం సార్.
ఇప్పుడు దేవుడికి అలా చేయడం కరెక్టా?
అంటే మిమ్మల్ని ఆడ పోలీసులు అరెస్ట్ అయిపోవాలా అంటే చెడ్డగా దారి లేకుండా ఇబ్బంది పడుతుంది నడుచుకునే దానికి.
మీరు ఇబ్బంది పడుతున్నా లేదా?
అదే ఒకసారి ఏం లేదు.
ఈరోజు 15,000 మంది వచ్చిన్నారు.
అదే పిల్లల తర్వాత ఒక ఆమె చేతి కర్ర పెట్టుకుని వచ్చినారు.
15,000 మంది భోజనాలు పెట్టాము. ఇది మా సంస్థ పెట్టింది, గుడి పెట్టింది.
పిల్లక అక్క మీరు మేడం మీరు
ఆ గుడికే అడ్డమయ్యారు. ఎంత ఒక 17 దోవ కోసం ఇంతమంది అవసరపడుతున్నారు. మేము కలెక్టర్ దగ్గర ఎందుకు పోయామంటే దోవ ఎందుకు ఇట్లా ఏమైనా చేసుకోండి కూడా చెప్పుకున్నాం మేము. ఇప్పుడు భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు. మీరు ఎంత సఫర్ అవుతున్నారు?
మీరు చెప్పండి, మీరు ఇబ్బందా లేదా? మీరు
మీకు ఇబ్బంది ఉందా లేదా?
ఎవరు అదే అదే వాస్తవం
అవును, ఇప్పుడు మనం ఏం తప్పుగా చెప్పట్లా, మీ బాధ చెప్తున్నాం అంతే. మీరు వచ్చింది ఎందుకు? దేవుని పోతా ఎవరో ఎక్కడైనా ఊర్లో కూడా అంతే కదా.
సొంత విషయాలు కాదు కాదు కదా.
అంతే తప్పించి వేరే ఇంకేం లేదు. మిమ్మల్ని ఏమైనా తప్పుగా చెప్పట్లా వేరే ఏం చెప్పట్లా.
అంటే మీకు ఆడ రిస్క్ జరిగిందా లేదా? ఇప్పుడు వచ్చేదానికి ఇప్పుడు అక్క ఉంది, ఆమె కింద దిగలేదు.
అవును ఇబ్బంది, కాలువ దాటంలో ఇబ్బంది, అవసరపడి వస్తున్నారు. హ్యాండిక్యాప్ ముసలి ఉంటారు, మీరు వయసు వాళ్ళు కొంచెం, నేను ఇంకో వయసు మేము వచ్చేస్తాను, వాళ్ళు ఎట్లా వల్ల ఆ దారి వల్ల ఏం ప్రాబ్లం అయింది.
అక్క మీరు మీరు కష్టాము ఎట్రండి సార్, మీరు మాట్లాడండి.
మన తప్పేం లేదు, మన దేవుడి దగ్గరికి వచ్చాం,
దేవుడి దగ్గరికి వచ్చారు, మీరు ఊరు పేరు మీ పేరు చెప్పండి. నేను వచ్చాను, అక్కడ దిగేదానికి అవుతుందా లేదా అది కూడా చెప్పండి.
మాది నాయుడుపేట. మేము వచ్చాము, ఆ కాలువలో దిగేదానికి పడిపోతున్నాము, బాధపడాము,
అంతే.
దేవుడి దగ్గరికి దర్శనానికి బాధపడుతున్నారు.
దర్శనానికి బాధపడుతున్నాము.
అవును, ఇది చాలా బాధాకరం.
గుడికాడ వసతులు ఎలా ఉన్నాయి? గుడికాడ మా తరపున.
ఇక్కడ అన్నం మీకు వస్తువులు
వసతులు మీకు ఎట్లున్నాయి?
వసతులు బాగున్నాయి, గుడికాడ బాగున్నది కాబట్టి కదా అంతా తినేదానికి అంతా బాగున్నది, మాకు అన్నీ బాగున్నాయి, అన్నీ బాగున్నాయి.
పడుకునేదానికి కానీ, తినేదానికి కానీ, బాత్రూములు కానీ అన్ని బాగున్నాయి కదా, అన్ని బాగున్నాయి. నచ్చేదానికి మీకు ఇబ్బంది అవుతుంది ఆ కాలువ వల్ల.
ఇబ్బంది అవుతుంది.
దారిలో.
నా పేరు శశి సార్. మాది అగరమంగళము. మేము మాలోళ్ళు. ఇక్కడ వచ్చి గుడికాడ మేము దేవస్థానంలో పనిచేస్తాము. ఇక్కడ సావరుల ఇంట్లోనూ మేము వంట గంట అంతా చేస్తాము. అన్నదాన సత్రంలో మేమే సప్లై చేస్తాము. ఇక్కడ గుడికాడ ప్రసాదం కానీ ఏది కానీ చేస్తాము. ఈ మరగా గుడికి వచ్చే వాళ్ళంతా ఈ మరగా రాకూడదు, ఆడ దేవుడే లేదు, మీరంతా పోకూడదు అట్లని అడ్డుగిస్తారు. ఆడంతా ఏం లేదు, మా దయ్యాలతో ఉండేది, అక్కడ ఏం లేదని వచ్చే వాళ్ళంతా అట్లే వెనక్కి పంపిస్తా ఉండారు. ఈరోజు వచ్చి దీపక్ సార్, కుమార్ సార్, మా సార్నే ఏదైనా కానీ డెవలప్ చేసేదాన్ని కూడా కాకుండా చేస్తా ఉన్నారు. ఈ ఊరు సర్లేదు సార్, సర్లేదంటే మా సార్ వాళ్ళనే వచ్చి అడ్డగిస్తా అన్ని మాట్లాడుతున్నారు. ఇక్కడ మాలలు మాలలు చేసేది మనం తినేదా అట్లని వాళ్ళందరూ ఈ మనకు మాలలు తినేది వద్దు, మీరు పండి అట్లని పంపిస్తా ఉన్నారు. ఏదైనా కానీ అట్లా మారిగా మా సార్ వాళ్ళు, మా సార్కి ఇది మాలోళ్ళు అనేది లేదు, మన బిడ్డలే, మన కుటుంబమే అట్లని తొలి నుంచి మేము 15 సంవత్సరాలు ఇక్కడ పనిచేస్తున్నాము. తొలి నుంచి ఈ మార్గ మాలోళ్ళు అనే పరిస్థితి ఆయన నోట్లో కానీ ఏది కానీ రాలేదు. ఆయన మన బిడ్డలే, మనోళ్ళే అట్లని ఆ సారు మమ్మల్ని బాగా చూసుకున్నాడు.
నమస్తే సార్, నా పేరు ధనపాల్. నేను శ్రీ శ్రీ గుర్రప్ప స్వామి అంకాల పరమేశ్వరి దేవస్థానం నందు సివిల్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాను. గత నేను చేరి 6 సంవత్సరాలుగా ఇక్కడ పనిచేస్తున్నాను. ముందు ఈ గుడిలో అన్ని రకాలుగా అన్ని పూజలు కానీ అన్ని సక్రమంగా జరిగేటటువంటిది. గత ఈ సంవత్సరంలో మేము ఇక్కడ ఈ దేవస్థానంలో మాలోళ్ళందరూ కూడా ఇక్కడ పనిచేస్తున్నారని చెప్పే విషయంతో ఈ అంబేద్కర్ జయంతి 14వ తేదీన ఈ వీళ్ళందరూ ఈ గుడిలో మాలలు పనిచేయాలా ఎందుకు అని చెప్పేసి అగ్రవర్ణాలు మరి కొంతమంది కలిసి ఈ దేవస్థానానికి ముందు వాళ్ళు ఒప్పుకుని రోడ్డు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు ఈ రోడ్డుని పగలగొట్టడం జరిగింది. అదేవిధంగా కలెక్టరు మరియు ఆర్డీఓ, అదేవిధంగా తహసీల్దార్ కానీ వీళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళ సమక్షంలోనే గుడికి చుట్టూరు ఉన్నటువంటి ఆ కంచెను తొలగించడము, రోడ్డుని డెమాలిష్ చేయించడము జరిగింది. ఈ విధంగా చేయడంతో అనేక మంది భక్తులంతా కూడా గుడి లోపలికి రావడం పోవడం రాకపోకలు అనేటటువంటిది చాలా ఇబ్బందికరంగా మారింది. అదేవిధంగా గుడికి ప్రతి నెల అమావాస్య రోజున మేము ఎంతో మంది భక్తులకి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యం కోసం, అన్నదానం కోసం ఈ యొక్క వస్తువులన్నీ కూడా మేము మార్చుకోగలిగేటప్పుడు కూడా వాళ్ళు అడ్డం పడి ఇక్కడ నుంచి మీరు మా భూమి పైన పోకూడదు అని చెప్పి కొంతమంది అంతా కూడా మమ్మల్ని నిలవేయడం జరిగింది. అయినా కానీ మేము ఇక్కడ పనిచేసే ఉద్యోగులంతా కూడా తల మీద మోసుకుని వచ్చేటప్పుడు కూడా అడ్డగించడం జరిగింది. అదేవిధంగా గుడికి కావాల్సినటువంటి వస్తువులు రాయి మేము ట్రాన్స్ఫర్ చేయాలన్నా కానీ మాకు ఈ దారి అడ్డం కలగడం వలన ఈరోజు చాలా ఇబ్బందికరంగా మారింది. అంతేకాకుండా ఇక్కడ పనిచేసేటటువంటి మేము ఉద్యోగులందరూ కూడా 80% మాలోనే ఉండేది. ఒక విషయంగా చెప్పాలంటే సార్ ఇంట్లో భోజనం చేసే దగ్గర నుంచి, టాయిలెట్ కడిగే వాళ్ళ దగ్గర నుంచి, గుడిలో అభిషేకాలు చేసే వాళ్ళు అందరూ కూడా మేమే ఉన్నాము. మేము చేసి అంటే మాలోళ్ళు చేసే పూజలు మనం అందుకోవాలనా అని చెప్పే విషయంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మమ్మల్ని అడ్డగిస్తున్నారు. కాబట్టి మా దీపక్ కుమార్ సార్ గారు అయితే ఎటువంటి విభేదాలు లేకుండా ఆయన మాకు లక్షణంగా అందరితో మమేకమై, అంటే సార్ ఒక పట్టణంలో జీవించే వ్యక్తి కాబట్టి కుల మత భేద అనేటటువంటిది ఆయనలో ఎప్పుడు కూడా లేదు. అటువంటిది ఆయన ఎప్పుడు కూడా మా దగ్గర చూపించలేదు. మా దగ్గరికి వస్తే అందరినీ తన బిడ్డలాగా, సొంత బిడ్డలాగా చూసేటటువంటి వారు దీపక్ కుమార్ సార్ గారు. మాకు ఇంతమంది కుటుంబాలకి మాకు భోజనం ఇచ్చేటటువంటి వ్యక్తిని ఈరోజు కనీసం గుడిలోనికి రావడానికి కూడా అడ్డగిస్తూ ఉన్నారనమాట. ఈ ఊళ్ళో ఉన్నటువంటి కొంతమంది అడ్డగించి అటువంటి వ్యక్తి మీద రాళ్ళు విసరడం, చెప్పులు విసరడం అటువంటి విషయాలు జరుగుతూ ఉంది. అటువంటి విషయాలకు ఆయనకి మనసుకు బాధ కలిగి గుడికి రావడానికి కూడా ఆయనకి మనసులో బాధగా ఉంది. కాబట్టి ఈరోజు అలాంటి పరిస్థితులు లేకుండా మాకు కలెక్టర్ గారు వాళ్ళందరూ కూడా ఒకసారి గుడికి విచ్చేసి గుడి ప్రాంగణం సువిశాలంగా మారింది. అటువంటి సువిశాలమైనటువంటి ఈ ప్రాంగణంలో అమ్మవారి యొక్క ఆలయము, శివుని ఆలయము, శివుని గుడి అంతా కూడా నిర్మాణంలో ఉంది. ఇవన్నీ కూడా 9 గుళ్ళు మా దీపక్ కుమార్ సార్ గారు 9 గుళ్ళు కట్టాలని చెప్పేసి ఆయన ఆలోచనలో ఉంది. ఈ విధంగా మమ్మల్ని అందరినీ కూడా ఈ విధంగా దారి పగలగొట్టడం, ఈ విధంగా అంతా చేయడం వలన ఆయనకి కొద్దిగా మనసుకి కష్టంగా ఉంది. కాబట్టి అందరూ కూడా అంటే అధికారులు, పై అధికారులు అందరూ కూడా వచ్చి ఈ గుడిని సందర్శించి ఈ గుడిలో ఉండేటటువంటి విషయాన్ని వాళ్ళు పరిశీలించి మాకు మంచిగా భక్తులకు రాకపోకలు మరియు ఈ గుడి ఇంకా మహోన్నతంగా బాగా అంటే పూజలు ముందు ఏ విధంగా జరుగుతుందో దానికంటే కూడా ఇంకా గొప్పగా జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
నా పేరు హరిరామ్. ఈ ట్రస్ట్ శ్రీ గుర్రం పంకజ దేవస్థానం ట్రస్ట్ ముందు 15 సంవత్సరాలు పనిచేస్తున్నాను. నేను ఈ ట్రస్ట్లో మేనేజర్ వర్క్ చేస్తున్నాను. అదే కాకుండా ఈ గుడి కాడ వచ్చి ఎస్సీల దగ్గర వచ్చి ఒక 20 మంది పనిచేస్తున్నారు. అది లేకుండా నెల నెల అమావాస్య పూజ కూడా ఎస్సీలు అమ్మవారికి అభిషేకాలు కానీ, తర్వాత ఈ కలశ స్థాపన కానీ, కలశాలు నీళ్ళు చల్లడం కానీ, మళ్ళీ అలంకరణ కానీ మా చేతి మీద మేమే చేస్తూ ఉంటాము. అభిషేకాలు కూడా మా చేతి మేమే చేస్తూ ఉంటాము. హోమాలు కూడా మేమే పాల్గొని అన్ని చేసుకుంటున్నాము. మళ్ళీ సంవత్సరానికి ఒకసారి ఈ చండీ హోమాలు కూడా బ్రాహ్మణులు వస్తారు. వాళ్ళకి కూడా మేమే వాళ్ళకి అన్ని సహాయం చేసుకుంటా ఉండి వాళ్ళతో కూడా మేమే అన్ని పనులు చేసుకుంటా ఆ హోమాలు కూడా మేమే పాల్గొని మేము చేసుకుంటూ ఉంటాము. అదే లేకుండా సంవత్సరానికి ఒకసారి మసాన కొల్ల మయాసనం జరుగుతుంది. ఆ సమయంలో కూడా మాకు మా ద్వారానే సారు అన్ని అభిషేకాలు కానీ అలంకరణ కానీ అన్ని ప్రతి ఒక్క పని మా ఏ విభేదాలు లేకుండా మా ద్వారా చెప్పి అన్ని వరకు చేపిస్తుంటారు. ఇదే కాకుండా మహాభారతం సంవత్సరానికి ఒకసారి మహాభారతం జరుగుతుంటుంది. ఆ మహాభారతంలో ఆ యొక్క విగ్రహాలు పూజించడం కానీ, ఆ యొక్క అభిషేకం చేయడం కానీ, అగ్గి తొక్కడం కానీ, మా యొక్క ఎస్సీలను చూడకుండా కూడా విభేదాలు లేకుండా ఆయన మమ్మల్ని అన్ని చూసుకుంటా మేమే ప్రతి ఒక్క దానికి మేము ముందుండి చేసుకుంటూ ఉంటాము.
సార్ నమస్తే, నా పేరు రజనీ కుమార్. నేను అగరమంగళ HW Harijanawada SC కులం చెందినవాడిని. నేను ఇక్కడ శ్రీ గుర్రప్ప అంకాల పరమేశ్వర దేవస్థానం ట్రస్ట్లో నేను ఫ్రంట్ లెవెల్ సూపర్వైజర్ పనిచేస్తున్నాము. ఇక్కడ మాకు 15 ఏళ్ళుగా నేను వర్క్ చేస్తున్నా ఇక్కడ. కానీ బాగానే జరుగుతున్నది. ఈ మధ్య కాలంలో ఒక 3 సంవత్సరాలుగా మా దీపక్ సారు CEO గారిని ఈ ఇక్కడ కొన్ని అగ్రవర్ణ కులస్తులు కానీ వేరే వాళ్ళు కానీ మా సార్ని ఇబ్బంది పెట్టించారు చాలా. ఆయన మళ్ళీ తర్వాత ఇక్కడ గుడి కట్టడం వద్దు, ఇక్కడ వెళ్ళిపోదాం అనేసి కూడా డిసైడ్ అయినాడు. అప్పటికే మా గ్రామస్తులతో కూడా మాట్లాడి కూడా ఎస్సీ కాలనీ వాళ్ళు మాట్లాడి కూడా ఆయన నిలబెట్టారు. ఇక్కడ నిలబెట్టినాక కూడా ఇక్కడ కొందరు ఇక్కడ ఎస్సీ వాళ్ళే అందరూ పనిచేస్తున్నారు, వాళ్ళే ఉండాలా ఇక్కడ, వాళ్ళు ఉంటే మేము రాము.
ఏమండి, ఎవరన్నారు అట్లా ఎస్సీ కులస్తులే పనిచేస్తున్నారు ఎందుకన్నారు?
ఇక్కడ అగ్రవర్ణ కులాలు చెప్పినారు, కొన్ని రాజకీయ నాయకులు చెప్పినారు, వీళ్ళే చేయాలా అంటే వీళ్ళు ఉంటే మేము రాము, వాళ్ళే గర్భగుడిలో అభిషేకాలు చేస్తున్నారు, ఎస్సీ కులస్తులు గర్భగుడిలో పూజలు చేయకూడదు అంటే దీనికి బ్రాహ్మణ్స్ ఉంటారు కదా, లేదా వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని పెట్టాలి కదా, వీళ్ళే అభిషేకాలు చేయాలా.
అంటే ఎస్సీ కులస్తులు పూజలు చేయకూడదు.
తర్వాత ఇక్కడ పెద్ద అమ్మవారికి అభిషేకాలు కూడా వీళ్ళే చేయాలా. తర్వాత ఇక్కడ హోమగుండం జరుగుతుంది, అక్కడ కూడా వీళ్ళే చేయాలా. తర్వాత మహాభారతం కానీ ప్రతి ఒక్క దాంట్లో ఎస్సీ కులస్తులు ఉండారే, వీళ్ళే ఉంటారు, మేము రాము అని చెప్పారు. తర్వాత మేము కూడా ఏమన్నామంటే కొన్ని సార్
దీని నుంచి ఇక్కడ కలిగించిన సమస్య ఏంటండి?
సరే ఇక్కడ తర్వాత ఎస్సీ కులం ఉండకూడదు, మెయిన్ ఈ ఎస్సీ కులస్తులు ఇక్కడ పని చేయకూడదు.
అందుకోసం ఏమి సమస్య క్రియేట్ చేసినారు ఇక్కడ?
అందుకోసము సమస్య ఇక్కడ దారి ఇవ్వకుండా, రోడ్లు ఇవ్వకుండా ఆ దారి లోడేశారు, రోడ్డు పూర్తిగా లోడేసినారు. ఇప్పుడు జనాలు భక్తులు కొన్ని వేల మంది భక్తులు ఇక్కడ వస్తున్నారు అమావాస్య రోజున. వాళ్ళైతే కొందరు వయసు అయిన వాళ్ళు పడిపోయినారు కూడా. పడిపోయి వాళ్ళని మేము చేతులు బట్టి నడిపించాము, బురదలో తుక్కుని వచ్చినారు, వానలో తుక్కుని వచ్చినారు.
దీని మీద మీరు మన మండల తహసీల్దార్కి కానీ కలెక్టర్ గారికి కానీ,
కలెక్టర్ గారికి కానీ తహసీల్దార్ గారికి కానీ వాళ్ళకంతా కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, వాళ్ళతో కలిసాము. అప్పటికును వాళ్ళు స్పందించాల. కానీ కలెక్టర్ గారు ఒక సైడే ప్రవర్తించారు. ఇక్కడ గుడి పరిస్థితి చూడల. ఆయన గారు ఒకసారి కానీ గుడి వచ్చి చూసుంటే ఆయనకు అర్థమై ఉంటుంది. కానీ వాళ్ళు వచ్చి వాళ్ళ అగ్రవర్ణ కులాల గురించి తర్వాత రాజకీయ నాయకుల మాటలు వినుకొని వెళ్ళాం.
అంటే కలెక్టర్ గారి దగ్గరికి మీరు వెళ్ళారా?
ఏం
2 సార్లు వెళ్ళినాం. 2 సార్లు వస్తే గెట్ అవుట్, ఇక్కడ మీరు రావద్దండి, అక్కడ మీరు ఫ్రాడ్ చేస్తున్నారు, ఇవన్నీ చీట్ చేస్తున్నారు, మిమ్మల్ని లోపల పెట్టుకున్నాం మేమని చెప్పారు వాళ్ళు. కానీ అప్పటికైనా గెట్ అవుట్ అన్నారు.
కలెక్టర్ గారు గెట్అవుట్ అన్నారా మిమ్మల్ని?
చిటికేసి గెట్ అవుట్, మీరు ఇక్కడ రాకూడదు, మీ మాట మేము మాట్లాడినాం, మేము కానీ అనుకుంటే 10 నిమిషాల లోపల తోస్తామని చెప్పారు కూడా సార్ గారు. కానీ మా లెటర్ తీసుకోవాలా, లోపల అన్ని మంది ఎంఆర్ఓస్ మీటింగ్లో ఉన్నా కూడా ల్యాండ్ సమస్యలో తీసుకోలేదు. కానీ బయట పంపించేసారు, ఒకసారి వచ్చేసాం. కానీ వన్ సైడ్గానే పోయినారు సార్. ఒక్కసారి సార్ కానీ గుడి పరిస్థితి వచ్చి చూసుంటే సార్కి అర్థమై ఉంటుంది. కానీ అప్పటికే మమ్మల్ని బాగా చూసుంటారు.
ఇప్పుడు భక్తులు ఇబ్బందులు పడడానికి కారణం మెయిన్గా ముఖ్యంగా ఏముంది?
దారి సమస్య, దారి లేదు. బాగా ఒక 1.5 అడుగు కాంక్రీట్ లోతు అడి వేసున్నా కూడా వాళ్ళు కొందరు వాళ్ళ నేల మా నేల అనేసి వాళ్ళు ఆ రోడ్ని లోడేశారు. తర్వాత ముందుగానే మట్టి తోలుకోమని వాళ్ళే ఛాన్స్ ఇచ్చారు, తోలుకోండి దేవుడికే కదా మేము ఇస్తున్నాం, మీరు చేసుకోండి, ఏమున్నా మేము ఉంటామనేసి. తర్వాత వేరే వాళ్ళ మాట అంటే రాజకీయ నాయకులు కానీ, తర్వాత అగ్ర కులస్తులు కానీ, ఇతర వేరే వాళ్ళు బయట ఊరు వాళ్ళ మాట కూడా వినుకొని వాళ్ళకి డబ్బులు కావాలన్నా లేదా ఇంకో కాస్త మాకు సంబంధం లేదు కానీ తెలియదు కానీ ఇట్లా రోడ్లు లోడేసి మమ్మల్ని ప్రజెక్ట్ చేశారు. తర్వాత మా సార్ని ఇబ్బంది పెట్టించారు. కొన్ని గత 6 నెలలుగా కూడా మా సారు ఆ గుడి ఏమైనా కూడా అయిపోయినా కూడా ఇక్కడ ఈ పక్క అడుగు పెట్టకుండా కూడా వెళ్ళిపోయినారు.
ఇక్కడ ఎంతమంది కుటుంబాలు ఇక్కడ జీవనోపాధి కలిగి ఉన్నారు?
27 కుటుంబాలు అంటే 27 మంది మేము పనిచేస్తున్నాం. 27 మందిలో కనీసం ఒక 160 మంది, అంటే మా కుటుంబంలోనే 7 మంది ఉన్నాం మేము.
కుటుంబ సభ్యులు.
ఆ విధంగా ఒక కుటుంబంలో 5 మంది, 3 మంది, 4 ఉన్నారు. ఆ విధంగా 160 మంది బతుకున్నాం. ఇక్కడ మాకు నెలకి కనీసం ఇక్కడ 15 లక్షలు ఖర్చు అవుతుంది. అన్నదానికి కానీ, మాకు జీతాలకు కానీ, లేదా వేరే ఇతర ఖర్చులకు కానీ, షాపులకి వీటికన్నీ కూడా.
ఇప్పుడు ఇక్కడ మీకు ఇక్కడ ఇబ్బంది కలిగించిన దానివల్ల మీకు జీవనోపాధి ఏమన్నా సమస్య వచ్చింది?
అంటే జీవనోపాధి చాలా ఇబ్బంది. మమ్మల్ని నిలిపేసే పరిస్థితిలో ఉన్నారు మా సార్ గారు. ఇక్కడ మాకు జీతాలు రావటం మీకు ఇవ్వటానికి కష్టంగా ఉందనైనా మీ ఊరు సరిగా లేదు, మేము డెవలప్ చేయడము కాదు, మీరే నిర్ణయించుకోండి, మీరు ఉంటారా వెళ్ళిపోతారా, మేము తరం మిమ్మల్ని, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని మా సార్ గారు చాలా బాధతో చెప్పారు మమ్మల్ని. కానీ అప్పటికైనా సార్ మీరు ఉండండి, మమ్మల్ని బతికిస్తున్నారు, మేము ఉంటాం ఇక్కడ, మీరు కావాలి, మీరు మిమ్మల్ని మేము వదులుకోము, ఎప్పటికి మీ కాలు పైన ఉంటాము, మీరు చెప్పిన మాటే ఉంటాము అని కూడా చెప్పాం. కానీ ఇక్కడ ఈ ఊర్లో పరిస్థితి డెవలప్ చేయడానికి ఈ ఊరు ముందుకు రావడం లేదు.